అసలు దసరా వస్తుందంటే చాలు మా డాడీ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ బట్టలు కొనుక్కోమని డబ్బులు ఇచ్చేవాడు. ఆ డబ్బులతో బట్టలు కొనుక్కొని పండగ వచ్చే వరకు దాని బీరువా నుంచి ప్రతిసారి చూసి మురిసిపోయే వాళ్ళం. పండగ ఎప్పుడు వస్తుంది, ఈ డ్రెస్ ఎప్పుడు వేసుకోవాలి, ఎప్పుడు పండగ వస్తుందని ఎదురు చూసేవాళ్ళం. కానీ ఇప్పుడు పండగ వస్తుందంటే కొత్త బట్టలు కొనుక్కోవాలన్న ఇంట్రెస్ట్ కూడా ఉండట్లేదు. పండగ ఇప్పుడు మనం మా మమ్మీకి హెల్ప్ చేసినట్టు హెల్ప్ చేయడం కాదు, ఇప్పుడు మనమే ఓన్గా మన పిల్లలకి మన హస్బెండ్కి మనం చేసి పెట్టాలి. అసలు పండగ వస్తుందంటేనే ఇంట్రెస్ట్ ఉండట్లేదు. అదేంటో ఇప్పుడు ముస్లిం వాళ్ళకి క్రిస్టియన్స్కి మా అంటే రెండో మూడో పండగలు ఉంటాయి ఇయర్లీ, కానీ మంత్లీ మనకి 2-3 పండగలు వచ్చేస్తున్నాయి. దసరానే చూడండి, దసరా వెళ్ళిపోయిన 15 డేస్కి దీపావళి వస్తుంది, దీపావళి వెళ్ళిపోయిన 10 డేస్కి మళ్ళీ కార్తీక పౌర్ణమి, ఇలా కంటిన్యూ ఏవో పండుగలు వస్తాయి. ఒక్క 1 మంత్ గ్యాప్ ఇచ్చామా మళ్ళీ సంక్రాంతి, అంతే. డేకొకటి డేకొకటి అలా పండగలు వచ్చేస్తాయి. ఇంకా కంటిన్యూ పండగలు అంటే ఎవరికి మాత్రం ఓపిక ఉంటుంది చెప్పండి. అదే యూట్యూబ్లో మాత్రం ఈ పండగ అంటే చాలు ఆఫ్టర్నూన్ లోపు వీడియో అప్లోడ్ చేసేస్తారు. ఒకవేళ ఫుల్ డే వ్లాగ్ అయితే నెక్స్ట్ మార్నింగ్ 9 o'clockకి వీడియో అప్లోడ్ చేసేస్తారు. కొందరైతే మరీ దారుణం, ఆ రోజు నైటే అప్లోడ్ చేసేస్తారు. అసలు ఎలా వీలు పడుతుంది వీళ్ళకు, ఈ వంటలు ఎలా చేస్తున్నారు, వీళ్ళకు రెడీ అవ్వడానికి టైం ఎక్కడ ఉంటుంది? అందరి ఇంట్లో చిన్నపిల్లలే ఉన్నారు. మళ్ళీ చూస్తే పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో పనులు చేసుకుంటూ ఇల్లు క్లీనింగ్ చేసుకుంటూ వీడియోస్ ఎలా అప్లోడ్ చేస్తున్నారు, ఎలా తీస్తున్నారు? అసలు పండగ రోజు హడావిడి ఎంత ఉంటుంది చెప్పండి. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి క్లీనింగ్ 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 క్లీనింగ్, తర్వాత అందరూ స్నానాలు చేసి కొత్త బట్టలు కట్టుకొని మళ్ళీ పూజ చేసుకొని పిండి వంటలు చేసి మళ్ళీ దేవునికి నైవేద్యాలు పెట్టి తినడానికి టైం కూడా దొరకదు. అలాంటిది వీళ్ళు ఎలా రెడీ అవుతున్నారు? మళ్ళీ మ్యాచింగ్స్, పండగ వస్తుందంటే చాలా ముందు రోజు ఏ చీర కట్టుకోవాలని ముందే ప్రిపేర్ అవుతాను. ఆ ప్రిపేర్ అయ్యే టైంలో బ్లౌజ్ సెట్ కాదు, అయితే లూజ్ అన్నా ఉంటుంది, టైట్ అన్నా ఉంటుంది. అదే టైంలో మళ్ళీ గబగబా స్టిచ్చింగ్ దగ్గర పరిగెత్తాలి. అది సెట్ అవుతుందో కాదో తెలియదు. ఆ టైంకి మళ్ళీ డ్రెస్ వేసుకుంటామో శారీ కట్టుకుంటామో తెలియదు. ఆ హడావిడిలో ఎన్నో అనుకుంటాం. మళ్ళీ మ్యాచింగ్స్, జ్యువెలరీ అన్ని మ్యాచింగ్ చెక్ చేసుకోవాలి. మళ్ళీ ముందు రోజు పూజ సామాన్కి కావాల్సిన సామాన్ తెచ్చుకోవాలి, మళ్ళీ పిండి వంటలకు సామాన్ కావాల్సినవి తెచ్చుకోవాలి. మళ్ళీ ఆ రోజు నైట్ మార్నింగ్కి ఏదైతే పిండి వంటల కోసం మనము రెడీ చేసుకోవడానికి ముందు రోజు నైటే పప్పులు నానబెట్టుకోవాలి. ఇన్ని పనులు ఉంటాయి. మళ్ళీ పొద్దున్న లేవగానే ఇల్లంతా ఒకసారి క్లీన్ చేసుకొని స్నానం చేసి పూజలు చేసుకోవాలి, వంటలు చేసుకోవాలి, రెసిపీస్ అన్ని పండుగలకు ఒకే రెసిపీస్ ఉండవు కదా, ఒక్కో పండుగకి ఒక్కో రకమైన వెరైటీస్ ఉంటాయి. అవన్నీ డిషెస్ మనం చేయాల్సి, అన్నీ కాకుండా కొన్ని అయినా చేసుకోవాలి. వీడియోస్ మాత్రం ఏం పెడతారంటే ఈరోజు మేము ఇన్ని రకాల వంటలు చేసుకున్నాము, షార్ట్స్లో, లాంగ్ వీడియోస్లో, సెలబ్రిటీస్, ఇన్ఫ్లుయెన్సర్స్, మేము ఈరోజు ఇన్ని రకాలు వండుకున్నాము, ఇంత బాగా రెడీ అయ్యాము, ఈ మ్యాచింగ్స్ వేసుకున్నాము, ఈ జ్యువెలరీ వేసుకున్నాము అని వీడియోస్ అప్లోడ్ చేస్తారు. వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తుంది ఓపిక? ఇన్ని అసలు పిల్లల్ని హ్యాండిల్ చేసుకుంటూ ఎలా పెడుతున్నారు వీడియోస్, ఎలా ఇంట్లో పనులు చేసుకుంటున్నారు అర్థం కావట్లేదు అసలు. చేస్తూ పిండి వంటలలో కానీ, పూజలో కానీ, ఇల్లు క్లీనింగ్లో కానీ అన్ని రకాలుగా మమ్మీకి హెల్ప్ చేస్తూ మంచి పేరు తెచ్చుకునే వాళ్ళ మమ్మీ ముందు. కానీ ఇప్పుడు ఎంత పని చేసినా ఏ మంచి పేరు కాదు కదా, కనీసం వాల్యూ కూడా ఉండదు.
పండగ రోజు ఎంత హడావిడిగా ఉన్నా చేసే రెసిపీస్ అన్నీ చేసి పిల్లల ముందు, హస్బెండ్ ముందు పెడితే, ఈ రెసిపీస్లో ఉప్పు తక్కువైంది, ఈ రెసిపీ సరిగా ఉడకలేదు, ఇది కొద్దిగా మాడింది, ఇలా వంకలు పెడతారు. పోనీ ఎవరన్నా హెల్ప్ చేస్తానా అంటే చెయ్యరు. సండే రోజు ఎలా ఎంజాయ్ చేస్తారో పిల్లలు, హస్బెండ్, పండగ రోజు కూడా అలాగే ఉంటారు. పూజలు చేసుకొని ఏ టైంకి తింటామో తెలీదు, ఆయిల్ ఎక్కడ మన మీద పడుతుందో లేకపోతే మన చెయ్యి ఎక్కడ కాలుతుందో అన్న టెన్షన్ ఎక్కువ ఉంటుంది. ఇంతలోపు పిల్లలు వచ్చి నేను కూడా హెల్ప్ చేస్తాను, నేను కూడా చేస్తాను, చెయ్యనివ్వకపోతే గొడవ, ఏడుస్తారు, కింద పడి బొరుతారు. ఇంకా పొర్లు దండాలే, అలా ఉంటారు పిల్లలు. ఇంకా వాళ్ళని హ్యాండిల్ చేసుకుంటూ, వాళ్ళని నచ్చ చెప్పుకుంటూ, పండగ రోజు వాళ్ళని కొట్టకుండా, తిట్టకుండా, ఏడుపివ్వకుండా వాళ్ళని అలా హ్యాండిల్ చేసుకుంటూ, ఎందుకంటే ఒకటా రెండా మనం ఓపిక పట్టడానికి, నెలకొకటి, ఒక్కోసారి అయితే నెలకి 2, 3 ఇలా వస్తాయి పండగలు. ఒక్క పండగ వచ్చింది, కొంచెం రెస్ట్ దొరికింది, కొంచెం గ్యాప్ వచ్చింది అనుకున్న లోపు ఇంకో పండగ వచ్చేస్తుంది. సంవత్సరం అంతా పండగలే. ఇంకో ఒక్కోసారి అయితే నెలలో 2-3 పండుగలు. నాకు తెలిసి సమ్మర్ హాలిడేస్లోనే కొద్దిగా బ్రేక్ దొరుకుతుంది. ఇంకా తర్వాత ఒక్కొక్కటి రెడీ అయిపోతూనే ఉంటాయి. వరలక్ష్మి వ్రతం, వినాయక చవితి, దసరా, కొంచెం గ్యాప్లోనే దీపావళి, మళ్ళీ ఒక్క నెల గ్యాప్లోనే మళ్ళీ సంక్రాంతి, ఆలోపు మళ్ళీ ఉగాది, ఇలా వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. అవి పండగలా ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. ఇంకా ఊర్లోకి వెళ్తే కట్టెల పొయ్యి, కట్టెల పొయ్యి మీద వంటలు, రెసిపీస్, పిండి వంటలు. అసలు ఆ ఎండకి, ఆ వెదర్కి ఒకవైపు కట్టెలు కాలవు, పొగ ఉఫ్ఫు ఉఫ్ఫు అని ఊదుకుంటూ చేయాలి. అందులో కొద్దిగా మంట ఎక్కువైనా ప్రాబ్లమే, మరి మంట తక్కువైనా అవి ఉడకవు. అసలు ఎలా ఉంటుందంటే కట్టెల పొయ్యి మీద మళ్ళీ మంచిగా స్నానాలు చేసి మంచిగా చీర కట్టుకొని రెడీ అయ్యి ఆ కట్టెల పొయ్యి మీద కూర్చొని పిండి వంటలు చేస్తుంటే ఉంటుంది బాబోయ్. పిల్లలు మాత్రం ఏ పండగ వచ్చినా వాళ్ళదొకటి ఎంజాయ్ చేస్తారు. లేదా హస్బెండ్ కానీ పిల్లలు కానీ ఇంట్లో స్పెషల్ మంచి సినిమాలు వేస్తారు, ప్రోగ్రామ్స్ వేస్తారు, అవన్నీ చూసుకుంటూ ఎంజాయ్ చేస్తారు. మనం మాత్రం వంటింట్లోనే సరిపోద్ది ఆ రెసిపీస్ చేసుకుంటూ. సర్లే మన వాళ్ళ కోసమే చేస్తున్నాం కదా ఏముంది అనుకుంటే అందులో కొంచెం ఉప్పు తక్కువైంది, కొంచెం కారం ఎక్కువైంది, కొంచెం మాడిపోయింది, అసలు ఇది ఉడకలేదు, నీకు అసలు రెసిపీస్ చేయడం వచ్చా, ఏమైంది నీకు, అసలు ఇది రెసిపీ అంటారా, పిల్లలతో సహా అంటారు ఆ మాటలు. ఎవరైనా హెల్ప్ చేస్తారా? చెయ్యరు. ఇన్స్టాగ్రామ్లో కానీ ఏం వీడియోస్ పెడతారంటే పండగకి ఎన్ని రెసిపీస్ చేసాము, ఇలా రెడీ అయ్యాము. నాకైతే పండగ వస్తుందంటే ఈ హడావిడి ఏమో నాకంత అనిపించదు, కానీ వాళ్ళు పెట్టే వీడియోస్కే నాకు జ్వరం పట్టేలా ఉంటుంది. అసలు కళ్ళు తిరుగుతాయి వాళ్ళు పెట్టే రెసిపీస్కి. ఎక్కడి నుంచి వస్తుంది? నాకు తెలిసి హోటల్లో పెట్టుకుంటారా, హోటల్ నుంచి ఏమైనా తీసుకుంటారా రెసిపీస్ అన్నీ నాకు అర్థం కాదు. అంత టైంలో వాళ్ళకి ఎలా వీలు పడుతుంది, ఎలా చేసుకుంటారు వితౌట్ హెల్పర్స్, ఇంట్లో పైగా చిన్నపిల్లలు పెట్టుకొని. సరే చేసుకుంటున్నారేమో హోటల్ నుంచి అని నేను అనట్లేదు, కానీ వాళ్ళు ఓపిక ఉందనేమో చేసుకుంటున్నారు. పొద్దున్నే 3ంటికి 4ంటికి లేచి ఇల్లంతా క్లీన్ చేసుకొని మంచిగా రెడీ అయ్యి రెసిపీ చేసుకుంటున్నారేమో. కానీ అందరికీ అలా ఉండాలంటే అవ్వదు కదా, అందరూ ఒకేలాగా ఉండాలంటే కాదు కదా.